ఇట్లా ప్లాన్ చేసినాం ఇద్దరం కలిసి. అన్నతో ఒక రెండు మాటలు మాట్లాడి ఉంటే షూట్ కోసం వచ్చింది అన్న. మధ్యలో ఇంకెంతో గ్యాప్ లేదు కానీ మేము కూడా ఒక షూట్ కంప్లీట్ చేసేసినాం. ఇంకా నెక్స్ట్ వీడియో నుంచి కంపల్సరీ వస్తుంటాయి.
తమ్ముడు చిన్నోడు పెద్దగా అయిండు.
నిన్ను మించి గొప్ప ప్రేమికుణ్ణి నేను చూడలేదు కానీ బాబు నీ నవ్వనేది బ్యూటిఫుల్.
అది కాదు మ్యాటర్, ఈయన ముఖానికి ఏమన్నా పడతారా?
ఏ
నువ్వు పడడమే ఎక్కువ.
మా ఆయన హీరో, మా ఆయన హీరో.
ఎక్కువ.
బంగులాంతుర మీద బావని చూపుల బంగారం, నన్ను తిప్పుకుంటున్నావు బంగారం, నేను ఉండలేను నీకు.
మరి మాట్లాడుకో, మరి హీరో హీరో మాట్లాడుకో, మరి నేను మరి ఇప్పుడు నన్ను ఎందుకు పిలిచాడు?
మా ఆయన అందగాడు అసలు.
గొడవ అవుతుంది అని చెప్పి మాట్లాడాలి.
ఏమని మాట్లాడాలి? నువ్వు అందగాని అంటే ఇంకేం కావాలరా?
మా ఆయన అందగాడు, మా ఆయన కావాలి.
అద్దవల గుద్దేసినట్టు ఆడ ఉంటాడు ఆడందగాడ, అద్దవల గుద్దేసినట్టు ఆడ ఉంటాడు ఆడందగాడ.
మాయల మునగాడే రాత్రి బూచుడే మంచు గడ్డని.
ఆయన కోసం అంతమంది అమ్మాయి క్యూలో ఉండరు తెలుసా?
అయితే ఇప్పుడు నాకు లేరంటున్నావా?
మీకన్నా ఎక్కువ మా ఆయన.
అమ్మో.
ఎవరైనా
కాదు, నువ్వు నాకు గొడవ పడుతున్నావు అని గొడవ పడుతున్నావా? లేకపోతే పొగుడుతున్నావా ఇప్పుడు నాకు?
గొడవ గొడవే, లవ్ లవే, గొడవ గొడవే, లవ్ లవే, హస్బెండ్ హస్బెండ్ అంతే.
చిన్ని చిన్ని ఆసే సిరి వెన్నెల్లో నా పూసే గుండెల్లో నీ ఊసే.
అయ్యో, చూసావా, మన కోసం ఒకే కూడా తీసుకుని వస్తున్నా.
ఇచ్చేయ్.
పింక్ అయితే బాగుంది.
నీ కాలం అంతా తక్కువ పను. అరే పర్లేదు, కళ్ళు మూసుకుంటా. అదేరా.
ఇప్పుడు ఏమన్నా ఇంట్లోకి వెళ్ళి మాత్రం మాట్లాడు.
Sorry, I love you.
ఇంకా ఇంకా
Love you too.
కాదు, మా గొడవ.
కాదు, ఇంకెప్పుడు ఫోన్ పట్టుకోవద్దు. ఏమన్నా ఇద్దరం చూ ఇద్దరం చూడాలి అవి మీరు చెప్పాలి, ఎందుకంటే పెద్దలు కాబట్టి మీరు కొంచెం భయం చెప్తే.
సరే. మరి ఏం పట్టుకోవాలి నువ్వే చెప్పు, మరి ఆయనకి ఏం పట్టుకోవాలి చెప్పు.
ఫోన్ చూడాలి, ఇద్దరు చూడాలని చెప్పాలి. సినిమాలని చూడాలి, మంచి సినిమాలు అవి చూపిస్తాడు, మంచిగా నాతో ఉంటాడు.
అది మూడవ దగ్గరికి ఇష్టం ఉన్నప్పుడు మూడో వ్యక్తి కాడికి పోవద్దు, అర్థమైందా? మీ ఇష్టం మీ దగ్గరనే ఉండాలి, మీ కోపాలకి మీ దగ్గరనే ఉంచుకోవాలి. అంత ప్రేమ ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పడం అవసరమా? ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పడం అవసరమా?
చెప్
కొట్లాడుకుంటారు, తిట్లాడుకు మళ్ళీ కలిసిపోతారు, ఇంకా అంతే. ప్రేమ పావురాలు. ఇది నాకెందుకు నేను గుద్దలు పెట్టుకోలేదు, మీరే పెట్టుకో. ఇది నాకెందుకు నేను గుద్దలు పెట్టుకోలేదు, మీరే పెట్టుకో.
ఇప్పుడు చెప్పు నీ నీ బాధ ఏంది? ప్రతిసారి బయటికి వెళ్ళాను, బయటకు వచ్చి
నేను వెళ్దాం అన్నది నువ్వు తీసుకొచ్చావా మరి ఇంట్లో ఉన్నదాన్ని?
నువ్వు నేనే ఏపు తీసుకుని వచ్చిన, ఏదో లోపల బుల్లు తావునా ఇంట్లో కూర్చొని, అందుకే బయట తీసుకుని వచ్చిన.
చెప్పు. ఇంట్లో కూర్చుంటే నువ్వేం చేస్తున్నావు ఇంట్లో? నేను ఏమన్నా పక్కకు వచ్చి కూర్చుంటే చాలు ఫోన్ పట్టుకుంటావు, చూస్తున్నావు ఇట్లా. ఏమంటే ఇన్స్టాగ్రామ్ అంటున్నావు, ఏం చూస్తున్నావు అంటే రీల్స్ అంటున్నావు, వస్తున్నప్పుడు గంటేస్తున్నావు.
మరి
ఏంటి అసలు నీ గొడవ ఏంటి? ఏంటి అసలు నీ గొడవ ఏంటి?
ఎన్నెలైన ఏమంత నచ్చదు నువ్వు లేని చోట, ఎన్నేళ్ళైన ఏ
నిన్ను ఈ రోజు ఇక్కడే తెలుస్తాను, అందుకే నేను వచ్చిన నీతో పాటు. ఎంత కోపం ఉన్నా అందుకు వచ్చిన, ఊరికే వచ్చిన.
ఎందుకు వచ్చినావు అమ్మో, ఎందుకు వచ్చినావు అమ్మో, అయ్యో
నువ్వు అసలు నన్ను ఐస్ చేయకు, నువ్వు ఇట్లనే చేసి నన్ను బిస్కెట్లు వేసి నువ్వు చాలా చేస్తున్నావు. అసలు నాతో మాట్లాడుకు ఇంకా, నీకు నాకు అంతే, ఇంకా వదిలే.
ఇడువనే ఇడువనే క్షణం కూడా నిన్నే బుజ్జమ్మ బుజ్జమ్మ.
ఇట్లా వెళ్ళిపోతా. సరే ఉండు, మా బావగారికి ఫోన్ చేసి బుక్ చేయమని ఆటో పోతా, ఇంటికే పోతా.
మరి వచ్చిన అన్న కూడా ఉన్నాడు, బయటనే ఉన్నాడు.
నేనే రమ్మని చెప్పిన.
ఇప్పుడు ఎందుకు అవన్నీ, ఇప్పుడు ఎందుకు ఆడొచ్చినందుకు అవన్నీ ఏ తమాషా వాడకు.
ఇప్పుడు అవన్నీ ఎందుకంటే తమాషాలు ఏంటి మాట్లాడతారు.
ఆడొచ్చిన తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడతావు?
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చి నీతో మాట్లాడతారు.
ఆడ వచ్చిన తర్వాత ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడతాను వస్తానన్నారు కదా, వస్తున్నమ్మా మాట్లాడతా అని చెప్పింది నాతో.
సరే కింద ఉన్నాడు, ఫోన్ చేస్తావు, మాట్లాడు.
సరే బావగారేనా అని చెప్పిన.
నీకే ఉంటుంది, నాకేముండదు.
నాకేముంటది,
నీకు నాకు సంబంధం లేదు,
నీకు సంబంధం లేదా ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు.
నీకే సంబంధం, నాకు సంబంధం ఉండదు.
అరే నేను మాట్లాడతానని చెప్తున్నా కదా.
మాట్లాడుకో. హలో, ఒకసారి ఇక్కడికి రారా, పైన ఉన్న పైకి ఆడకరా, పార్క్ కాడ ఉన్నావు పైకి, ఇంతసేపు ఆడ ఉన్నావు కదా బండి కాడ, కొంచెం పైకి రా పక్క వస్తున్నా అంటే ఇప్పుడు ఏం చెప్పు,
నువ్వు అసలు ఏమనుకుంటున్నావు?
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
నేను చెప్పాను కదా నీకు, అదిగోండి వచ్చిండు. ఇంట్లో
ఏం చెప్పినావు?
ఏమైంది?
ఉంటే తీసుకొని వచ్చిండు, పార్క్కి వెళ్దాం రా బుజ్జి పార్క్కి వెళ్దామని తీసుకొని వచ్చిండు.
ఏం ఏం చెప్పినావు?
నేను రానని చెప్పిన, కోపడ్డాడు. సర్లే రెడీ అవుతావా అంటే అని ఇంకా రెడీ అయినా తీసుకొచ్చిండు. మళ్ళీ వచ్చినాక ఫోన్ పట్టుకుంటూనే ఉంటుండు.
ఇంత ఏం జరిగింది? ఫోన్ పట్టుకుంటే ఏమైంది?
అదే పట్టుకుంటే నేను అదే
నేను ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడు, నేను పక్కకెళ్తే చాలు ఏం చేస్తున్నావు అని పిలిచిన అంటే ఇప్పుడు దాకా అయితే ఎప్పుడు బాగానే పట్టించుకునేవాడు, ఈ మధ్యన అసలు పట్టించుకోవట్లేదు. ఫోను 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 ఏమన్నా అంటే ఇన్స్టాగ్రాము
అది మీ ఇద్దరికి తెలిసి ఉండాలి. నా షూట్ అయిపోయింది, పోతున్నా, నన్ను ఎందుకు పిలిచి నాకు అర్థం కాలేదు. ఇదే గొడవ. ఫోన్ ఫోన్ పట్టుకుంటుంది గొడవనా?
కాదు, ఇన్స్టాగ్రామ్ చూస్తున్నా, నాకు కూడా చూపి అంటే నువ్వెందుకు చూస్తావు, నువ్వు చూడకు, నువ్వు పడుకో,
మరి నేను కూడా పట్టుకొని ఉంటానే.
అంటే పిల్ల మ్యాటర్
టైం ఎంత అవుతుంది
ఏంది ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ చూసి తప్ప
ఏంటంటే
కాదు.
పిల్ల మ్యాటర్ ఏంటంటే నేను ఎవరితో చాట్ చేస్తున్నా, ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నా, ఎవరు లైక్ కొడుతున్నా, అది మ్యాటర్.
అది
నీ
కన్నే తిప్పలేక చూశానే నీ వంక తప్పలేక.
మూడవ దగ్గరికి ఇష్టం ఉన్నప్పుడు మూడో వ్యక్తి కాడికి పోవద్దు, అర్థమైందా? మీ ఇష్టం మీ దగ్గరనే ఉండాలి, మీ కోపాలు మీ దగ్గరనే ఉంచుకోవాలి. అంత ప్రేమ ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పడం అవసరమా? చెప్పకూడదు కదా,
ఎందుకు మీరు మా బావగారు కాదా?
చెప్పాలి ఎంత అయినా.
ఇది
తమాషాలు తింటాడు.
యాక్టింగ్. అరే కొట్టడం అంటే బయట పీకుతారా ఇట్లా ఇట్లా అది కాదు, ఇట్లా ఇట్లా అన్నారు.
తమాషాలు
ఇప్పుడు ఇట్లానే కొడతాడు, మళ్ళీ ఇంటికి మీరు నడువు అంటాడు అంతే, ఇంటికి పద అంటాడు.
ఏడికి?
కాదు, నువ్వు ఎందుకు తమాషాలు ఆడుతావు? ఎందుకు మాట్లాడుతుంది? దెబ్బలు తినకు.
తమాషాలేంటి, ఆ డబ్బలేంటి?
ఈ- ఈ చెంప కొడితే ఈ చెంప కొడితే ఈ చెంప కొడితే అప్పుడు.
అవునా, ఇది ఇట్లా ఇట్లా అంత మాటలు ఒక కోప్పడిపోతున్నాడు. ఇప్పుడు దాకైతే మంచిగా ప్రేమగా నడవమ్మ పార్క్కి వెళ్దాము అవి చూపిస్తా అన్నాడు.
ఉమ్.
సరే అయితే అని ఇంకా రెడీ అయ్యి వచ్చిన.
ఎన్ని సినిమాలు తీసుకోపోయినా, కొత్త కొత్త సినిమా అన్ని సినిమాలు తీసుకోపోయినా నేను
అదే
సినిమాకి తీసుకెళ్తే ఏంటి,
తీసుకోలే. ఉమ్.
అరే నా ముందు ఎందుకు మాట్లాడుకుంటారా? ఇప్పుడు నేను వరకు తీసుకోపోవాలి సినిమాకి.
పువ్వులన్నీ చుట్టుముట్టి తేనె చల్లుతుంటే కొట్టుకుంది గుండె తుమ్మెదై.
సార్ తమాషాలు నేను చిన్న చిన్న విషయాలకు ఫోన్ చేసిన అనుకో మా చిన్న అవుతుంది.
చిన్న చిన్న విషయాలేంటి, ఇంట్లో మ్యాటర్ ఇంట్లో వాళ్ళు మాట్లాడుకోవాలి, అందుకని బాగా పిలిచిన నేను.
వెంట పడుతుంటే వెర్రి కోపం, నువ్వు గంట పడకుంటే పిచ్చి తాపం.
మించింది ఏం లేదు, ఫోన్ తీసి కింద అంతకు మించింది ఏం లేదు. బెస్ట్ యాక్షన్ ఇది, అవునా కదా?
సరే మీరు చెప్పారు కదా ఈసారి అట్లానే చేస్తా ఇంట్లో, నన్ను కొడతాకు వస్తే ఈసారి మీరే రావాలి అప్పుడు అంతే.
అదే పని చేయి. సరే అయితే వస్తాను.
షూట్ అయిపోయిందా అనేది?
నాది అయిపోయింది, ఇందాకనే అయిపోయింది. అలా గట్టిగా కూర్చోను.
అరే నీ షూట్లు చేసుకుంటావు, అన్ని చేసుకుంటావు, కానీ నన్ను చేసుకొని వారా నువ్వు
నేనేం చేసాను రతీష్ బండ కొడతా, నువ్వు నన్ను అంటావు,
షూట్కి పోయినావు పిలుస్తున్నావు. అరే మరి షూట్కి పోయినా పిలుస్తలేడు, చేస్తలేడు, మెల్లగా పోతాడు.
ఆ షూట్ పోతున్నారు, షికారికి అన్నిటికీ పోతున్నారు మనం వదిలేసి అంతే తిరుగుతున్నారు మంచిగా.
షూట్లు వేసుకుని మంచిగా వేసుకుంటున్నావు, వదిలేసిపోతున్నాడు.
ఏం చేయమంటారు?
ఆ
ఒక్క ఒంటరి ఒంటరి పక్షిని అయిపోయినా.
టీ బొట్టిదానంటూ గుండెల పెట్టుకున్ననే నన్ను బావా బంగారు.
అంటే మనిషి ఏంటి, మీ తమ్ముడు ఉన్నాడు, మరదలు ఉంది, సరే సరే చిట్టి నడవని మనం ఏమన్నా చూద్దాం.
ఆ,
ఇప్పుడు ఉన్నాం ఇద్దరు ఇంట్లో, మీరు లేరని నడువు నువ్వు కూడా అని నన్ను కూడా తీసుకొని వచ్చిండు అటు ఇటు తిరుగుదామని.
సరే ఇప్పుడు నన్ను నన్ను దీనికైనా పిలిచింది.
అందరం కలిసి తిరగాలి, అందరం కలిసి ఉండాలి.
దాని కాదు, ఈసారి నెక్స్ట్ టైం కూడా నన్ను పిలవకు, నేను దాని షూటింగ్ కూడా రాను. నువ్వు ఎందుకు పిలవకుంటే ఎట్లా చేసుకున్నావు అట్లా చేసుకో రెండు మూడు వీడియోలు.
సరే అయితే అట్టే అంటున్నా. సరే అయితే సరే అయితే
రాకపోతే కెమెరా లేదా అన్ని ఉన్నాయి చేసుకొని వెళ్తారు, బైక్ ఉంది.
ఉమ్.
సరే అయితే
నువ్వు రాకపోతే ఏమైనా జరుగుతుందా? వాళ్ళు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు,
విన్నావా?
मैं तेरा हाय रे जबरा होए रे जबरा फैन हो गया, मैं तेरा हाय रे जबरा होए रे जबरा।
వాళ్ళు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు.
ఏ, నోరు తెరవకు నువ్వు.
నీకు నేనున్నా కదా బావా, నువ్వు నేను వీడియోస్ చేసుకున్నావు, నువ్వు నాతో చేయకపోతే మానే, పెళ్ళంతా కాదు ఎవరితో చేస్తావు మరి?
నువ్వు ఉంటే నేను చెయ్య నీతో, ఇంకా
అడుగో
నీ- నీతో నేను చేస్తాను, చెయ్య, నేను వేరే వాళ్ళతో చేస్తాను.
ఎందుకు చేయ? సరే వేరే వాళ్ళతో చేస్తా బతుకుతుంది, నువ్వు బతుకుతావు. మా బావగారు బతకనిస్తారా మీ ఇద్దరిని ఏమన్నా? అప్పుడు
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ప్రేమించుకుంటే మీ ఇద్దరు ప్రేమించుకుంటే నేనేం
ఏ వంటది
ఇట్లానే ఏమన్నా అంటే వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వాళ్ళు.
చేస్తా? నన్ను అది నన్ను ఎందుకు మధ్యలో తీసుకురావడం?
ఇది అందుకే
నేను బతకనిస్తాను, అది మీ ఇష్టం.
నాకేది లేదు.
అది నేనెందుకు మధ్యలో వస్తే నాకు అర్థమైతలేదు. నేను ఒకరిని బకరగా దొరికిందా నీకు ఇప్పుడు?
ఏమో నాకు
ఏమండి బావారండి, బావారండి, రాండి, బావారండి, బావారండి, రాండి, కత్తులు తీసుకురా.
అన్నయ్య కదా.
ఉన్నాయి కదా, కొంచెం ఏదో భయం ఉంటుందా అని.
అది అది కాదు, వేరే వాళ్ళకి అంటే కొట్టడానికి రావచ్చు.
అమ్మా స్టైల్ స్టిల్లులో స్టిల్లులో
స్టిల్ అంటే అక్కడ ఎవరు, అందుకే స్టిల్.
సరే కానీ ఈసారి నేను తమాషాలు అడ్డా అనుకో చెప్తున్నా,
సరేలే ఇంకేదో అయిపోయింది, ఇంకా నువ్వు కూడా మంచిగా ఉండాలి చెప్తున్నా.
అయిపోయలేదు.
ఇగో ఉన్నప్పుడు మా ఉన్నప్పుడు మాత్రం చూసుకోండి గంతే, ఓకేనా?
ఏముండా నాకు నచ్చినట్టు ఉంటా, నాకు నచ్చినట్టు ఉంటే నచ్చినట్టు చేస్తా, నచ్చిన బతుకుతా, కింగ్లో ఉంటా.
ఇంత ప్రేమ, అరే ఇంత ప్రేమించుకున్నప్పుడు కొంచెం జాగ్రత్త ఉండి కొంచెం మంచిగా ఉండండి.
కింగ్లా అంటే నేను కూడా పక్కన ఉన్నాను ఆలోచించాలి. చూసావా కోసం ఒకే కూడా తీసుకుని వస్తున్నా.
ఇచ్చేయి, నీ కాళ్ళ మొత్తం తప్పైంది పను.
పింక్ అయితే బాగుండేది.
అరే పర్లేదు కళ్ళు మూసుకుంటా అదేరా.
ఏ సరే
ఇప్పుడు ఏమన్నా ఇంట్లోకి వెళ్ళి మాత్రం అంటాడు.
సారీ, I love you.
సరే ఇంకా అది ఓకే
లవ్ you two బాబా.
ఏం చేశావో నా మనసు నీదైపోయింది, నీదేనే నా
అయిపోయిందా?
ఇట్లా ఉండాలి సరేనా? సరే పదండి ఇంకెళ్దాం ఇంటికి వెళ్దాం.
సరే నా కాడ కూడా మొక్కు.
ఆశీర్వాదం తీసుకోవాలి కానీ కాలు మొక్కకూడదు మనం.
మరి మరి కాదురా, ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఫోన్ చేస్తారు, ఎన్నిసార్లు అని చెప్తారు, ఒకసారి రెండు సార్లు అని చెప్తారు.
నీకు ఒక విషయం తెలియలేదు, ఈ ఫ్రాంక్ ఇది మొత్తం ఇద్దరు కలిసి ఫ్రాంక్, ఇద్దరు కలిసి ఏమి
ఈ పక్క వేరే తీసుకోండి.
నాకు తెలుసురా, నాకు తెలుసురా.
నాకు తెలుసు కదా వాళ్ళు ఎందుకు చేస్తూ
అంటే మొత్తం కొట్లాడతారు, కొట్లా
నేను కొత్తగా నీతో నువ్వు ఆడ వీడియో చేస్తున్నావు కదా, ఎందుకు ఖాళీగా ఉండే కానీ నీతో ఒక వీడియో చేస్తే అయిపోతుంది చెప్పేసి
కొట్లాడుకుంటారు, తిట్లాడుకు మళ్ళీ కలిసిపోతారు. ఇంకా అంతే. ప్రేమ పావురాలు. ఇది నాకెందుకు, నేను గుద్దలు పెట్టుకోలేదు, మీరే పెట్టుకోరు.
పదండి, ఇంకా చీకటి అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా మీరు వెళ్ళండి, నేనేం చేస్తాను, ఈయనే ఉంటా.
మీరు రారు ఇంటికి?
చూసిండ్రా, ప్రేమిస్తే ఒక్కనే ప్రేమించాలి, పెళ్లి చేసుకుంటే ఒక్కటే అని చెప్పి ఇంతకుముందు ఒక అన్న కూడా చెప్పిండు, గుద్దల తాయి కూడా చెప్పిండు. నిజం బరాబర్ నిజం, అది నిజం అన్నా, నిజం. బాగా అంటే బాగా చెప్పిన, అది అంటే పెద్దోడు కాబట్టి చెప్పిండు. నాకు కూడా ఒక అమ్మ అంటే ఇష్టం, అమ్మ అంటే చాలా అంటే చాలా పిచ్చి. ఇంకా మామూలుగా చెప్పకూడదు, ఆ అమ్మాయి కోసం ఎంత ఎంత పోగొట్టుకున్నా, నా జీవితాన్ని మొత్తం ఇంకా సర్వనాశనం చేసుకున్నా.
అంత ప్రేమ ఇంతలోనే కొంత లేకుండా పోయినదా సచ్చేదాకా.
ప్రేమలో కంపల్ ప్రేమలో ప్రేమలో కంపల్సరీ కొట్లా కొట్లాటలు గొడవలు కంపల్సరీ జరుగుతాయి, మళ్ళీ కలిసిపోవడమే కదా ప్రేమ అంటే, అవునా కదా?
లవ్ చేస్తే ఒకళ్ళు
పోవాల్సిందే అది. మళ్ళీ మూడో వ్యక్తి మాత్రం రాకు తేరని మాట్లాడుతున్నా, నీకు గుద్ర కాలుతుందా చెప్పు.
అయిపోయిందండి ఇది చెప్పని చెప్పింది. మనం బిర్యానీ ఒకటేసారి తింటాం, పప్పు అన్నం ప్రతిసారి తింటాం, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
అంటే ఇప్పుడు ఎక్కడ పన్ను ఎక్కడ తిరిగా నాకు అర్థం కాలే.
నిన్ను చూస్తే నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఎట్నో ఉంటది గుండె.
బాయ్ ఫ్రెండ్, ఇది వీడియో ఏంటంటే మొత్తం ఏం లేదు, మీ ఇద్దరు మంచిగానే ఉన్నాం, మంచిగానే అన్ని చేస్తున్నాము. కొంచెం ప్రాబ్లం వల్ల వీడియోస్ చేయట్లేదు. ఇంకా కంటిన్యూగా వీడియోస్ మాత్రం కంటిన్యూగా వస్తాయి. అన్న తమ్ముడు ఇద్దరు మామూలు కూడా ఫస్ట్ ఎట్లున్నో సేమ్ అట్లే వస్తుంటాయి. నార్మల్ ఫస్ట్ వీడియో ఇంట్రడక్షన్ ఇద్దామని చెప్పేసి నార్మల్ ఒక చిన్న వీడియో ఇట్లా ప్లాన్ చేసినాం ఇద్దరం కలిసి. అన్నతో ఒక రెండు మాటలు మాట్లాడి ఉంటే షూట్ కోసం వచ్చింది అన్న. మధ్యలో ఇంకెంతో గ్యాప్ లేదు కానీ మేము కూడా ఒక షూట్ కంప్లీట్ చేసేసినాం. ఇంకా నెక్స్ట్ వీడియో నుంచి కంపల్సరీ వస్తుంటాయి.
తమ్ముడు చిన్నోడు పెద్దగా అయిండు.
నిన్ను మించి గొప్ప ప్రేమికుణ్ణి నేను చూడలేదు కానీ బాబు, నీ నవ్వనేది బ్యూటిఫుల్.
చప్పట్లు ఇప్పుడు ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
Love you all.
ఓకేనా? Love you all.